సిద్ధుని కావాలనే ఇంట్లో నుంచి పని మీద బయటికి పంపించేసి కీర్తి చేత హరీష్కి విడాకులు ఇప్పించేస్తారు. అలా కీర్తి చీకొట్టి విడాకుల పేపర్స్ని హరీష్ ముఖంపై విసిరికొట్టి లోపలికి వెళ్తుంది. లేదు, కీర్తికి మీరు ఏదో అన్ని అబద్ధాలు చెప్పి ఇలా చేశారు, లేకుంటే కీర్తికి నేనంటే చాలా ఇష్టం, నాకు విడాకులు ఇవ్వదు, కీర్తి ముందు రా మాట్లాడుకుందాం అని హరీష్ పిలుస్తూ ఉంటాడు. రేయ్ మర్యాదగా వెళ్తావా లేదా అని బసవరాజు హరీష్ షర్టు పట్టుకొని తోసేస్తూ చెంపదెబ్బ వేస్తాడు. నా కొడుకునే కొడతావా అంటూ శ్రీనివాస్ బసవరాజుని కొట్టడానికి చెయ్యి ఎత్తి కొట్టకుండా ఒక్క క్షణం ఆగిపోతాడు. ఏంట్రా నన్నే కొట్టడానికి చెయ్యి ఎత్తుతావా, నీకు ఎంత ధైర్యం అని బసవరాజు ఇక శ్రీనివాస్ చెంప పగలగొట్టి కింద పడేసి కాలుతో కొట్టడానికి కాలు ఎత్తుతూ ఉంటాడు. శ్రీనివాస్ గుండెలపై కాలు వేయబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే సిద్ధు వచ్చి బసవరాజు కాల్ని అడ్డుపట్టుకుంటాడు. ఇదంతా చూస్తున్న తులసి అయ్యో నాన్న అని చాలా బాధపడుతూ ఉంటుంది.